Hi అండి, ఇది చూడండి, ఇప్పటికీ దారుణాలు, ఈ దరిద్రాలు.
నమస్కారం అండి.
ఈడెవరో నాగార్జున యాదవ్ అంట, వైఎస్ఆర్సీపీలో అధికార ప్రతినిధి అంట. వీడు chandrababu naidu గారు ఆ రోజు అలిపిరి ఘటనలో బతికిపోయాడు, ఈసారి మాత్రం వదిలిపెట్టం, ఈసారి మాత్రం చంపేస్తాం అంటున్నాడు. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని స్విగ్గీ జొమాటో బాయ్తో పోల్చాడు. వీడు రెండు వీడియోలు నేను ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి.
chandrababu అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి వదిలేశారు, ఈసారి వెంకటేశ్వర స్వామి వదిలేయడం అనేది మాత్రం మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
నో నో నో,
Andhrapradesh యొక్క వ్యక్తులు హిందువుల యొక్క మనోభావాలతో ఆడుకుంటే తస్మాత్ జాగ్రత్త.
అట్లాంటి మాటలు వద్దు సార్, ప్లీజ్ ప్లీజ్, అలాంటి వద్దు, వాళ్ళు రాస్తారు.
chandrababu naidu గారిని ఒకసారి అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి వదిలేశారు, ఈసారి వెంకటేశ్వర
ఇదండి chandrababu naidu గారి గురించి తస్మాత్ జాగ్రత్త, అలిపిరి దగ్గర వెంకటేశ్వర వదిలేశాడు, ఈసారి మాత్రం వదిలేసే ప్రసక్తే లేదు, అంటే మేమే చంపేస్తాం అన్నట్టు మాట్లాడాడు. ఈ సన్నాసే రేవంత్ రెడ్డి గారి గురించి కూడా ఏం మాట్లాడాడో వినండి.
చేస్తారు.
రైట్.
ఇంకొకటి జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ గురించి మాట్లాడుతున్నారు. ఆ డెలివరీ బాయ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ముఖ్యమంత్రి పదవి కాదు కదా, ఎమ్మెల్యే పదవి కూడా జొమాటో డెలివరీ బాయ్ అనర్హుడు. వాడి స్థాయి ఏంది, వాడి క్యారెక్టర్ ఏంది, వాడికి జీవో చదవడం వచ్చా?
ఏంటది?
ఆ జొమాటో బాయ్కి జీవో చదవడం వచ్చా? జీవో ఎంఎస్ మిస్లీనియస్ అంటే ఏందో తెలుసా? ఆ జొమాటో బాయ్కి జీవో రొటీన్ అనేది తెలుసా?
ఎవరి గురించి మాట్లాడు?
భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత దారుణమైనటువంటి సంఘటనలో ఆ జొమాటో బాయ్ అనేవాడు ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ లేకపోతే ఆ డెలివరీ బాయ్ ముఖ్యమంత్రి అవడం ఏంది? ఆ డెలివరీ బాయ్ వచ్చి డబ్బులు ఎత్తుకెళ్ళిపోయేటువంటి డెలివరీ బాయ్ వచ్చి, సార్ ఎవడో డెలివరీ బాయ్ ఈ రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తెలుసండి డెలివరీ బాయ్.
ఎవరు రేవంత్ గురించి? రేవంత్ గురించా? లేదు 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 లేదు, మీరు అట్లా మాట్లాడమాకండి. వద్దు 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 వద్దు, అట్లాగా రాజకీయంగా లేదు లేదు లేదు.
ఆ డెలివరీ బాయ్ వచ్చి Andhrapradesh రాష్ట్రం గురించి మాట్లాడేటువంటి అవసరం ఉందా సార్?
నాగార్జున
నేనేమనట్లేదు సార్, డెలివరీ బాయ్ని డెలివరీ బాయ్ అంటాం.
వ్యక్తిగతంగా మాట్లాడొద్దు,
మేమేమంటున్నాం? నేనేమన్నాను సార్? సార్ ఆయన కుటుంబం గురించి మాట్లాడానా?
విధానపరంగా మాట్లాడు.
ఆయన గురించి డెలివరీ మరి ఆయన విధానపరంగా మాట్లాడే అవసరం ఏముంది?
తప్పు తప్పు, వద్దు. ఓకే,
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలిచిందా?
అది చెప్పండి, ఆ పాయింట్ చెప్పండి తప్ప వ్యక్తిగతంగా డెలివరీ బాయ్ అట్లా అంటాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ గెలిచిందా? నువ్వు డబ్బులు ఎత్తుకెళ్ళేటువంటి డెలివరీ బాయ్ నువ్వు.
ఎందుకంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మనం గౌరవంగానే మాట్లాడాలి.
వాడు జొమాటో డెలివరీ బాయ్ కంటే సార్ నేను నిజంగా జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ని సార్ నా తప్పు నేను వినవించుకుంటున్నా.
తప్పు తప్పు అట్లా అనొద్దు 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 అని చెప్పిన తర్వాత అనమాకండి.
నిజంగా నేను జొమాటో స్విగ్గీ డెలివరీ బాయ్ని ఏమన్నా రేవంత్ రెడ్డితో కంపేర్ చేసి డెలివరీ బాయ్ స్థాయిని తగ్గించి ఉంటే నిజంగా జొమాటో డెలివరీ బాయ్కి నేను క్షమాపణ చెబుతున్నా.
లేదు లేదు, వద్దు వద్దులే, జొమాటో కాలేజ్ వద్దులే. రైట్, ఒక్క నిమిషం. రైట్.
చూడండి, సన్నాసి తాగేసి మాట్లాడుతున్నాడు, తాగేసి వచ్చాడు. వీడు స్విగ్గీ జొమాటో బాయ్స్తో రేవంత్ గారిని పోల్చాడు. అదొక దారుణమైన మా వాడు వీడు అంటున్నాడు రేవంత్ గారిని. ఇంకోటి ఏంటంటే అసలు ఇంకా దారుణంగా చెప్పుకోవాల్సింది, అరే స్విగ్గీ జొమాటోలో పనిచేసే బాయ్స్ ఏమన్నా నీకు చీప్గా కనపడుతున్నారా నీకు? వాళ్ళు పొద్దున్న నుంచి రాత్రి వరకు, అర్ధరాత్రి 3ంటికి కూడా ఆర్డర్ చేస్తే పాపం వాళ్ళు హోటల్ నుంచి ఫుడ్ తెచ్చి ఇళ్ళకి చేరవేస్తారు. వాళ్ళు ఎంత కష్టపడి బతుకుతున్నారో ఈ సన్నాసికి ఏం తెలుసు? ఈడు జగన్మోహన్ రెడ్డి వేసే కుక్క బిస్కెట్లు జగన్మోహన్ రెడ్డి ఎరిగే పెంట తిని బతుకుతున్నాడు ఈడు. ఈడు స్విగ్గీ జొమాటో బాయ్స్ని విమర్శిస్తున్నాడు దారుణంగా, వాళ్ళు చాలా హీనంగా మాట్లాడుతున్నాడు. పైగా రేవంత్ రెడ్డి గారిని స్విగ్గీ జొమాటో బాయ్స్తో పోల్చాలా? వాళ్ళ స్విగ్గీ జొమాటో బాయ్స్తో కూడా పనికిరాడు రేవంత్ రెడ్డి అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని వాడు వీడు అంటున్నాడు. chandrababu గారిని ఏమో లేపేస్తాడంట, చంపేస్తాడంట. ఈయనేం చేయాలండి ఈ సన్నాసిని, లత్కోర్ నా కొడుకుని,
అసలు ముందు ఎవడండి వీడు? ఎవడు అసలు వీడు? ఎక్కడోడు అసలు వీడు? వీడి గురించి ఎవరికైనా తెలుసా?
ఈడో గాలి నా కొడుకు.
జనరల్గా మేము చాలా పద్ధతిగా మాట్లాడే వ్యక్తులు. వాడు చేసిన వ్యాఖ్యలు వింటే ఈరోజు నిజంగా రక్తం మరిగిపోతూ ఉంది. ఒక పద్ధతి అంటూ ఉందే అసలు? వాడు రాజకీయాల్లో ఉన్నాడా, లోఫర్ వాడు? అసలు మనిషేనా వాడు?
చెప్పే కదా, ఈడు ఒక లేకి నా కొడుకు, వీధి కుక్కలు అంటాడు, వీధుల్లో తిరిగే కుక్క, రోడ్ల మీద తినే ఆళ్ళు ఇల్లు పారేసి తింటూ వీధుల్లోనే ఏరుగుతూ వీధుల్లోనే పడుకుంటుంది, అలాంటి వాడు ఈడు.
ముందుగా వాడు చేసిన వ్యాఖ్యలు, నేను జనరల్గా ఎవరైనా వాడు అని సంబోధిస్తాను, ఇప్పుడు వాడు అనాల్సి వస్తుంది. వాడు చేసిన వ్యాఖ్యలకి మన రాష్ట్రం కాబట్టి, మన రాష్ట్రం వాడు అసలుకి తెలుసా ఏమన్నా మీకు? తెలుసా వాడేమన్నా మీకు? జనాలకి ఎవరికైనా తెలుసా?
తెలీదు నాకు, తెలియదు ఈడెవడో ఇప్పటి వరకు.
తెలియదు. వాడి పేరు నాగార్జున అని ఇప్పుడే ఆ ప్రెస్ మీట్లో చూసాం. ఆ పెట్టేవాడు ఒక పతివ్రత, వాడెవడో ఈశ్వరుడు.
కొమ్మినేని శ్రీనివాసరావు గారు
కొమ్మినేని శ్రీనివాసరావు గారేమో రేవంత్ రెడ్డి గారికి సంబంధించి చేసేది ఇది. ఈ పేరు ఈశ్వరు. ఈశ్వర్ డిబేట్లోనేమో chandrababu naidu గారిని విమర్శిస్తూ ఉన్నాడు.
పైగా సాక్షి జాన్లో పెద్ద పతివ్రతది.
అసలుకి మనం దాని గురించి సాక్షి రండి,
ఆ సాక్షిలో కూర్చొని మాట్లాడిస్తున్నారు కదా కొమ్మినేని శ్రీనివాసరావు గారు.
అక్కడ కూర్చునే సాక్షులు, అసలు సాక్షిలో పెట్టే ప్రెస్ మీట్లు డిబేట్లు ఎవడండి ఎలా ఉంటాయో తెలుసు కదా రాష్ట్ర ప్రజలకి. అసలు తెలియదు అంటారా? అసలు సాక్షిని ఎవడన్నా చూస్తాడా?
వీధి కొళాయిల దగ్గర పంచాయతీలు లాగుంటాయి సాక్షి డిబేట్లు.
అసలు సాక్షిని చూసి అసలు సాక్షిని ఎవడన్నా చూస్తాడా? ఎవడో పని బాట లేనివాడు తప్పితే ఎవరు చూడ్డు సాక్షిని. అసలు సాక్షిని ఎప్పుడో బహిష్కరించారు. ఇంకా ఏదో ఇలాంటి మాటలు మాట్లాడి ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి. మొదటగా మన రాష్ట్రం chandrababu naidu గారి గురించి విమర్శించారు కాబట్టి దాని గురించి విశ్లేషణ మనం మాట్లాడుకుంటే అసలుకి అతనికి ఏ స్థాయి, అసలుకి అతను ఎవరో కూడా తెలియదు. ప్రధానంగా మీరు గమనించుకుంటే ఇప్పుడు వైసీపీ పార్టీ ఖాళీ అయిపోయింది, అది ప్రజలందరికీ కూడా తెలుసు, పక్కన పెట్టారు. సో ఇప్పుడు ఆ వైసీపీ పార్టీలో ఏదైతే పదవులు ఎవరు తీసుకునే పరిస్థితులు లేరు, క్యాండిడేట్లు కూడా లేరు. కాబట్టి ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేసి కొద్దిగా నేను హైలైట్ అయితే నాకేదన్నా పదవి వచ్చు పార్టీలో, జిల్లా అధ్యక్షుడు, పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడు, ఇప్పటికే అధికార ప్రతినిధి అని చెబుతున్నారు. ఏదో మీరు అంటున్నావు మరి మనకైతే తెలియదు.
అధికార ప్రతినిధి ఆడు, జాతీయ అధికార ప్రతినిధి వైఎస్ఆర్సీపీకి కాదు, కానీ జాతీయ అధికార ప్రతినిధి పదవి ఇచ్చారు వీడికి.
సో అసలు జాతీయ పార్టీ అది ముందు, మళ్ళీ జాతీయ అధికార ప్రతినిధి మరి అంతేలే, లేని ఉన్నట్లు ఉన్న లేనట్లు చూపించేది మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీకి సాక్షి ఛానల్కి సొంతం.
ఎస్,
అందులో ఇది ఒకటి అనుకోనే మనం. సో ఇప్పుడు మనం చెప్పుకుంటే ఆ పార్టీలో ఏవైతే పదవులు ఖాళీగా ఉన్నాయో ఇది అతను తీసుకుందామని ఉద్దేశపూర్వకంగా chandrababu naidu గారిని విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో మంచి మనుషులు కాబట్టి ఆ విధంగా ఎదగాలని కోరుకుంటున్నాడని అర్థమవుతుంది.
ఇంకో 1,00,000 జీతం ఎక్స్ట్రా వస్తుందేమోనని ఆశ ఆడికి.
జీతం ఎగస్ట్రా వస్తే, బిస్కెట్లు ఎక్కువ వస్తాయి, ఇంకా ఎన్నో అసలు ఆ విధమైన మనిషి కూడా ఎవడన్నా చేస్తారు ఈరోజు?
జగన్మోహన్ రెడ్డి తింటాడండి వీడు రోజు.
ఈరోజు నిజంగా ప్రభుత్వం దీని మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. అసలుకి వెంకటేశ్వర స్వామి వదిలేశారు, ఈసారి వదిలేడా? అసలు నువ్వెవరు అసలుకి ఈసారి?
అదే ఈసారి ప్రజలందరూ కోరుకునేది అదే. పోయినసారి హెలికాప్టర్లో వదిలేసే, మరి హెలికాప్టర్లో వదిలేదు కదా మరి chandrababu naidu గారు ఆయన చేసిన మంచి పనులు ఆయన కాపాడి, మరి మళ్ళీ హెలికాప్టర్లో ఏమైపోయారు ప్రజలందరూ చూడలేదు. మరి మరి అప్పుడు ఆడికిపోయినారు నువ్వు అసలుకి మాట్లాడే స్థాయి అనేది. ఒక్కసారి తస్మాత్ జాగ్రత్త, రోడ్ల మీద కూడా తిరగలేవు. ఈరోజు ఏందో మాట్లాడదాం అనుకుంటున్నావు, కెమెరాలు పెట్టేసరికి నువ్వెంత నీ స్థాయి ఎంత. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఆ విధంగా మాట్లాడే స్థాయా? ఎప్పుడన్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ విధంగా మాట్లాడారా ఎప్పుడైనా టీవీ డిబేట్స్?
టీవీ డిబేట్స్లో?
అది కూడా ఏదో వ్యక్తిగత మీడియా కూడా కాదు, ఈరోజు ఆయన ఫోన్లో రికార్డ్ చేసిన వీడియో కూడా కాదు. ఆ పెట్టేవాడు ఈశ్వరుడు వాడొకడు, ఇది ఈడొక ఇది అనమాట.
కొమ్మినేని శ్రీనివాస్ వీడు,
దీనికండి chandrababu naidu గారిని విమర్శించిన దాంట్లో ఈశ్వరు, అదేవిధంగా నాగార్జున అనే వ్యక్తి, రేవంత్ రెడ్డి గారి అది తర్వాత మాట్లాడుకుని దాంట్లో కొమ్మినేని ఈశ్వరు, కొమ్మినేని శ్రీనివాసరావు అది వేరే విషయం.
దానికి ఈశ్వర్ గాడు, దానికి ఈశ్వర్ గాడు. ఎస్, అవును. ఓకే ఓకే ఓకే.
దీంట్లో ఏదో ఆ చెత్త న్యూస్ ఛానల్లో కూర్చొని చెత్త కబుర్లు మాట్లాడితే మాత్రం బట్టలు కూడా తీసి కొడతారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఊరుకోరు. అధికారం లేనప్పుడే ఊరుకోలేదు, ఇప్పుడు ఎలా ఊరుకుంటున్నారు అనుకుంటున్నారు? బయటకు రా నువ్వు.
కిందేసి తొక్కుతారు నా కొడుకుని.
ఇదే వీడిని మీరు గమనిస్తే రిజల్ట్స్ లో సాయంత్రం పిచ్చకొట్టుడు కొట్టారు.
అవును,
పిచ్చకొట్టుడు విజయవాడలో నోవాటెల్లో గ్రౌండ్ ఫ్లోర్ లో హోటల్లో కూర్చొని తింటా ఉంటే ఎదురుకెళ్ళి మరి మొహం లాగి పెట్టి కొట్టారు.
కొట్టారు నా కొడుకుని, రాలేదు.
అయినా బుద్ధి రాలా వీడికి. ఈడి బతుకు మొత్తం తెలుసు. ఈడికి స్కూల్ కమిటీ చైర్మన్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి.
అవును,
గడిచిన 5 సంవత్సరాల్లో స్కూల్స్ కమిటీ చైర్మన్ ఇస్తే ఈడు మాత్రం అసలు వీడియో అంటున్నారు ప్రజలందరూ ఏమంటారు?
తాగిపోతాడు. ఇప్పుడు సాక్షి టీవీలో కూడా తాగేసి కూర్చున్నాడు
అసలు వీడియో అనాలా ఈమె అనాలా పెద్ద డౌట్ అండి.
ఈమె. అవును, అది కూడా నేను విన్నాను.
అసలు పెద్ద ఫేమస్ మనోడు, అసలుకి ఏం మాట్లాడుకోవాలో తెలియట్లేదండి.
నాగార్జున అక్కాయి అంటారు వీడిని.
ఒక మహిళగా బాధపడాలో వాడి మీద, అంటే అతని ఆమె మీద వాడిగా గుర్తించి జాలి పడాలో వాడికి ట్రీట్మెంట్ ఇవ్వాలో కూడా అర్థం కావట్లే. ముందు అది క్లారిటీ తెచ్చుకొని మాట్లాడరా బాబు అంటున్నారు, జనానికి అర్థం కావట్లే. మొన్నటి వరకు కొంతమంది వాయిస్ మాత్రమే ఉన్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కొంతమంది అంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఫోన్ పక్కన పెట్టుకున్న వాళ్ళు అందరూ ఎవరు ఎట్ట మాట్లాడుతూ ఫోన్ చేస్తే నాగార్జున అంట.
అవును అవును అవును,
ఓ వీడు నాగార్జున అబ్బాయి ఆయనసేపు అమ్మాయి అనుకున్నాం కదా బాబు అంటున్నాడు.
ఎస్, అవును,
ముందు అది క్లారిటీ తెచ్చుకోరా. నువ్వు అద్దె లేకుండా మాట్లాడుతూ ఉన్నావు, నీ స్థాయి ఎంత, నీ బతికెంత, నీ వివరాలు మొత్తం తెలుసు. నువ్వేదో అనుకుంటున్నావేమో, ఇంటికి వచ్చే మరీ కొడతారు, జాగ్రత్తగా ఉండు. నోరుకి ఎంత ఉంటే అది మాట్లాడొద్దు, ప్రెస్ మీట్ ముందు అసలు మాట్లాడొద్దు. ఆ సాక్ష్యాలు మాట్లాడిస్తే నువ్వు మాట్లాడిపోతావా? నీ బతికేంటో చూసుకో ఒక్కసారిగా. అసలు బయటగా ఈరోజు నువ్వు ఒకసారి దమ్ము ధైర్యం ఉంటే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి దగ్గరకు వద్దాం. chandrababu naidu గారు చేసిన దానికి ఒక ట్రీట్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా. అసలు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నీకేం సంబంధం? మొదటగా నీకేం సంబంధం? స్విగ్గీ జొమాటో బాయ్ లాగా పనిచేస్తా ఉన్నాడు ఆయన. స్విగ్గీ జొమాటోలో పనులు ఇప్పుడు ఆ యువకులు ఎవరైతే ఉన్నారో మీ జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి వాళ్ళకి రాష్ట్రంలో తినడానికి తిండి లేక కుటుంబాన్ని పోషించుకోవడానికి పక్క రాష్ట్రాలు పొట్ట చేతి బట్టి పని బతుకుతున్నారు వాళ్ళు.
ఎస్, బతుకుతున్నారు.
వాళ్ళకి పట్టుమని 10,000 కూడా రారా పనికి మాలోడ. నీలా లక్షల లక్షల అక్రమ సొమ్ము ఉంది అనుకున్న వాళ్ళకి రోడ్ల మీద పాపం పెట్రోల్ పోయించడానికి కూడా డబ్బులు లేకపోతే రే అనక పగలనక ఈరోజు మనం చూస్తా ఉన్నాం. హైదరాబాద్లో ఎవరైతే ఉద్యోగస్తులు చేసుకుంటున్నారో వాళ్ళ కుటుంబ వ్యక్తిగత కారణాల వల్ల కావచ్చు, వాళ్ళు బిజీ షెడ్యూల్లో ఉన్నారు. ఈరోజు ఎవరు కూడా వండుకునే పరిస్థితి లేదు.
లేరు.
వాస్తవాలు మాట్లాడుకుంటారు అప్డేట్ అవుతున్న కాలంలో వీళ్ళందరికీ 5 ఏళ్ళు లోపలికి పోతున్నాయంటే స్విగ్గీ జొమాటో వాళ్ళేనండి.
అవును అవును అవును.
ఎక్కడ ఉంటే అక్కడ ఊరి చివరిలో ఎక్కడున్న నాంపల్లి ఉప్పలు ఎక్కడున్నా కూడా ఈ యొక్క హైదరాబాద్ మహానగరం మొత్తం తిరుగుతాయి ఈరోజు.
అర్ధరాత్రి 3ంటికి కూడా ఆర్డర్ ఇస్తే ఫుడ్ వస్తుందండి.
నిమిషాల్లో వాన పడుతున్నా కూడా అర్ధరాత్రి అపరాత్రులు కూడా ఫుడ్ తీసుకెళ్లి డెలివరీ చేస్తున్నారు అవతల వాళ్ళ కడుపు తీర్చడానికి.
చేస్తారు పాపం.
వాళ్ళ టిప్పులు కూడా ఎంత వస్తే వాళ్ళ బతుకులు చిన్న చిన్న బతుకులు అండి వాళ్ళు.
అవును పాపం, అవును పాపం. వాళ్ళు సార్ ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు అందులో.
అంతే అంత చిన్న చూపా. మీ ఇంజనీరింగ్ ఏంటండి బాబు, పిహెచ్డీలు ఎంటెక్లు చేసిన వాళ్ళు లేరా?
Yes
వాళ్ళ బండ్లు కూడా లేకపోతే రోజువారీ అద్దెకు తీసుకుని బతుకుతున్నారు.
yes
కేవలం ఆత్మవిశ్వాసంతో బతుకుతున్నారు. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వీడిలాగా దేహాన్ని చేజార్చలేదండి వాళ్ళు. వచ్చేది 10,000 కోసం కూడా మీ జగన్మోహన్ రెడ్డిని ఏ రోజు అడిగావు నువ్వు? మనం వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పియాలన్నా సగం మంది హైదరాబాద్లో పనిచేస్తున్న వాళ్ళు అందరూ ఆంధ్ర వాళ్ళు కాదా?
yes
హైదరాబాద్లో ఎంతవరకు పనిచేస్తున్నారు? స్విగ్గీ Zomato delivery వాళ్ళు 100కి 70 నుంచి 80% ఆంధ్ర వాళ్ళేరా పనికి మాలోడా.
yes
ముందు పోయి జగన్మోహన్ రెడ్డిని అడుగు నువ్వు, అన్న మన వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు, చిన్న స్థాయి బతుకుల వాళ్ళవి, వాళ్ళకి ఏదో ఉపాధి చూపిద్దాం కంపెనీలు చేస్తారని అడిగినావు నువ్వు.
yes.
నీకు నీ బతుకు బాగుంటే అందరు బాగున్నట్టేనారా? వాళ్ళంటే అంత చిన్న చూపు కనపడుతుందా? వాళ్ళకున్న ఆత్మవిశ్వాసం నీకు లేక పనికి మాల బతుకు బతుకుతున్నావు నువ్వు.
ఈయన ఎవరో దాకా అక్కర్లేదండి. స్విగ్గీ జొమాటో బాయ్స్ కనుక ఈ విషయం చేరిందంటే వాడిని రోడ్డు మీదకి లాక్కొచ్చి ఈడ్చుకొచ్చి గుడ్డోడు తీసి కొడతారండి వాడిని.
అసలు సమాజంలో పెద్ద చిన్న బతుకులు ఏంటండి? ఆత్మగౌరవంతో చేసే బతుకు దేనికైనా ఒకటే కదా.
ఎస్, అవును.
ఈరోజు డ్రైనేజీ పనులు చేసే వాళ్ళు కావచ్చు, ఎవరి ఆత్మవిశ్వాసం వాళ్ళది. ఈరోజు వాళ్ళ బతుకు తెరువు వాళ్ళది, అది వాళ్ళ చదువు రీత్యా, వ్యక్తిగత కుటుంబ కారణాలు, ఆర్థిక కారణాలు, ఆ వ్యక్తుల్లో ఆ యొక్క వృత్తుల్లో స్థిరపడిపోయారు వాళ్ళు.
ఎస్, ఆంధ్రాలో బతుకు తెరువు లేక ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు స్విగ్గీ, జొమాటో, ర్యాపిడో, ఓలా, ఊబర్ వీటిల్లో పనిచేసుకుంటున్నారు వచ్చి బైకులు పెట్టుకొని
ర్యాపిడో ఓలాలో అసలు అదే కదండి. హైదరాబాద్ హోటల్స్లో క్యాంటీన్ సర్వర్లుగా కావచ్చు, హోటల్స్లో క్లీనింగ్గా చేస్తున్నారు.
సర్వర్లుగా. ఎస్ ఎస్ ఎస్.
వాళ్ళు ఎక్కడ కూడా అమ్ముడిపోయింది లేదండి. ఇలా పనికి మళ్ళీ రాజకీయాలు వాళ్ళ చేత కదంటారా అలా మాట్లాడడం?
వాళ్ళ గురించి ఇంత చీప్గా మాట్లాడతాడు.
వాళ్ళకున్న నాలెడ్జ్ వీళ్ళకి ఏమైనా ఉందా? అసలు వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి?
ఎస్
అసలు చదువుకున్నారు ఎవరన్నా అలా మాట్లాడతాడా?
ఎస్
అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయిని పట్టుకుని వాడు వీడు అంటావా? పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఆయన ఏం చేశారా? అసలుకి రేవంత్ రెడ్డి గారి రాజకీయ చరిత్ర అంటే ఈరోజు రాజకీయ చరిత్ర చూసుకుంటే ఒక్కడిగా ఒక జాతీయ కాంగ్రెస్ పార్టీ లాంటి దానికి ఒక రాష్ట్రంలో బాధ్యతలు వహించి ఒంటి చేతి కష్టంతో పార్టీ పని అయిపోయింది అనుకున్న స్థితిలో పార్టీని అధికారంలోకి తీసుకొచ్చాడు మొనగాల్లాగా.
ఎస్ ఎస్.
అటువంటి ఆయన పట్టుకుని స్విగ్గీ డెలివరీ అని అసలు వాడి స్థాయి ఏంటండి? వాడిని మనం హైలైట్ చేయడం తప్పితే మాట్లాడి అలాంటి వాడి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవడం కూడా తప్పే నన్ను అడిగితే.
కాదు, వాడిని ఆంధ్ర పోలీసులు, తెలంగాణ పోలీసులు రెండు పక్కల కేసులు పెట్టి లోపలేసి చిత్తగొట్టాలని చెప్పి కోరుకుంటున్నారు ప్రజలు.
ఇద్దరు కోరుకుంటున్నారు కదా, జరిగేది కూడా అదే.
ఎస్
వాళ్ళు కోరుకుంటున్నారు అదే, వదిలిపెడతాను అనుకున్నారా?
ఎస్.
ముఖ్యమంత్రులను విమర్శించే స్థాయా? అసలు ఎవడో కూడా తెలియదు. రాజకీయంగా మాట్లాడాల్సింది పోయి అసలు మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, అది గుర్తుంచుకోండి ముందు. అసలు మీకుంటే మాట్లాడాలా, ప్రభుత్వం తప్పు చేస్తే మాట్లాడాలా. అసలు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మీ గురించి మీకు ఎందుకు అసలుకి? ఆయన ఏం చేసిండు? మీ జగన్మోహన్ రెడ్డికి ఏమైనా చేశాడా?
రేవంత్ రెడ్డి కంటే జీవోలు చదవటం కూడా రాదండి, ఏలు ముద్ద నా కొడుకు చెప్తున్నాడు
అసలు వాడికి అసలు ఏం తెలుసండి బాబు? అసలు జీవో, అసలు ముఖ్యమంత్రి పనిముట్టు వాడికి ఏమైనా తెలుసా?
ఈడు. సార్ ఈడు వైజాగ్లో 7వ క్లాస్ తప్పినోడు ఈడు.
7వ క్లాస్ ఫెయిల్ అయినోడు.
వాడిని కోడిగుడ్లతో కొట్టారండి జూన్ 4వ తారీఖు.
అవును.
అసలు వాడు అప్పుడు కూడా తెలియదు, ఇప్పుడు ఏదో చెప్పాను కదా, మాట్లాడి పదవి తెచ్చుకో. ఒరే బాబు, ఆ పార్టీ ఖాళీ ఇంకోటి గుర్తుంచుకో, మాట్లాడినంత మాత్రాన పదవులు ఎవరు, ఎంత ఎక్కువకి వెళ్తే అంత ఎగిరి పడతావు. పదవులు ఖాళీ లేవు, ఆ పార్టీ మునిగిపోయే పార్టీ బాబు, మునిగిపోయింది కూడా. నువ్వు దాంట్లో పదవుల కోసం ఆశిస్తున్నావు, వెళ్ళినంత ఇంకా మునిగిపోతావు.
Yes
మాట్లాడి ప్రాణాల మీద తెచ్చుకోకూడదు. ఎప్పుడైనా ప్రజలు తిరగబడతారు, ఈరోజు ప్రజలు తిరగబడతారండి.
yes
Revanth Reddy గారు పక్క రాష్ట్రం తెలంగాణ ముఖ్యమంత్రిని విమర్శించే స్థాయి అంటే ఏ విధంగా అసలు నువ్వు తెలుసుకోవాల్సింది. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా నిలబెట్టాడు ఆయన? ఒక రాష్ట్రంలో ఒక సుమారుగా 3-4 కోట్ల మందికి రిప్రజెంటేటివ్ మనిషి ఆయన. ఆయన పట్టుకుని వాడు వీడా వ్యక్తిగతంగా విమర్శిస్తావా?
yes
ఒక్కసారి ఆయన కర్ణాటక చేస్తే నా చీమలా నలిగిపోతాడు కదండి.
yes
అసలు ఏమాత్రం తగినోడు అసలుకి.
yes
మనం మాట్లాడి మనం కూడా స్థాయి దిగదార్చుకున్నట్టు అవుతుంది. వాడు ఏదో మాట్లాడి హైలైట్ అవుదాం అనుకుంటున్నాడు కానీ అలా హైలైట్ చేయడం కూడా తప్పే.
yes yes
ఇంకా సాక్షియో సాక్షియో జనాలందరికీ తెలిసిందే, వాళ్ళు పెట్టే ప్రెస్ మీట్లు మొత్తం ఇలాగే ఉంటాయి.
yes. ఆ కొమ్మినేని గాడికి సిగ్గుండాలి కదా, దాన్ని ఆయన్ని ప్రసారం కూడా చేశారు సాక్షిలో ఈ వీడియోని.
ఇంకా ఆయన గురించి చెప్పుకోవాలండి, పతివ్రత పరమాన్నం వండితే తెల్లార్లు చల్లారలేదంట. అసలు ఆ కేఎస్ఆర్ గురించి చెప్పుకోవాలంటే అసలు ఎవడండి బాబాడు? ఆడికి ప్రెస్ అకాడమీ చైర్మన్ ఇచ్చారు, జర్నలిస్ట్కి సంబంధించి చైర్మన్ ఇచ్చారు గడిచిన 5 సంవత్సరాల్లో.
అవును అవును.
అసలు మొహం వాడు చూసుకున్నాడు ఎప్పుడన్నా? అసలు ఆయన వ్యక్తిగతంగా విమర్శించకూడదని కూడా అనుకుంటా ఉన్నాం. అది కూడా అసలు అలాంటి వ్యక్తుల్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు మీరు అందరూ కూడా? ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు? ఆ వీడియో డిలీట్ చేశారా? పోనీ అసలు ఆ వీడియో డిలీట్ అన్నా చేశారా?
ఆ సాక్షి భారతీకి సిగ్గు లేదు ముందు.
మీదొక యాజమాన్య పత్రిక ఏ విధంగా బాధ్యతలు నిర్వహిస్తా ఉందో దీన్ని బట్టి అర్థం అవ్వట్లేదా? ఇటువంటిది ప్రసారం చేసి మీ యొక్క దాన్ని మీ క్రెడిబిలిటీ అని లేదనుకోండి, ఉన్నది కూడా ఇంకా జీరో స్టాండ్స్ పడిపోతున్నా తప్పితే ఏ రకంగానూ ప్రజలు మిమ్మల్ని స్వాగతించరు, గుర్తుపెట్టుకోండి. కేఎస్ఆర్ గారు, ఈశ్వర్ గారు, ఇదే ప్రజలందరూ కూడా హెచ్చరిక.
నిజంగా
ప్రజలకు ఉపయోగపడే డిబేట్లు పెట్టండి, ప్రభుత్వానికి ఉపయోగపడే డిబేట్లు పెట్టండి, ప్రశ్నించే విధంగా మాట్లాడండి. ఈరోజు మీకు ప్రతిపక్ష హోదా లేనప్పటికీ లోకేష్ గారు, chandrababu naidu గారు, pawan kalyan గారు ప్రశ్నించని చెప్పేసి మీకు ఒక మాట చెప్పడం అయితే జరిగింది. మీరు కూడా సమానం కలిసి వెళ్దాం అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా కలిసి రావాలి. కానీ వాడు వీడేంటండి, 20 రోజులు కూడా కాలా? మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకెన్ని తిట్టాలి మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు? ఆయన చేసినవి ఎన్ని మరి? ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఫ్రీ బస్సు పెట్టలేదా మహిళలకు సంబంధించి? ఉచిత సిలిండర్లు దానికి సంబంధించి అనుగుణంగా ప్రణాళికలు జరగట్లేదా? ఇళ్లకు సంబంధించి ప్రణాళికలు జరగట్లేదా?
రైతు రుణమాఫీకి కూడా సిద్ధపడుతున్నారు.
రైతు రుణమాఫీ చేయట్లేదా? ఈరోజు ఎన్ని బృహత్తరమైన కార్యక్రమాలు తెచ్చారు. ఈరోజు పేద ప్రజలు పట్టుమని అన్నం తినగలుగుతున్నారు. ఈరోజు అవన్నీ ఎటుపోయినాయి మరి? అవన్నీ నీకు తెలుసా? అసలు నీకేం తెలుసు నువ్వు మాట్లాడుతున్నావు? షర్మిల గారు తీసుకొచ్చారని మాట్లాడుతున్నారేమో. మరి సొంత చెల్లి షర్మిల గారి గురించి ఏం మాట్లాడతారు మరి నువ్వు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టే ముందు అది మాట్లాడు నువ్వు. అన్న ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు? జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇలా చేస్తున్నారు? షర్మిల విషయంలో ఎందుకు ఇట్లా ఎడబట్టుంది ఏంటో వాస్తవాలు చేసుకుని అది తర్వాత మాట్లాడు. రేవంత్ రెడ్డి గారు చీఫ్ గెస్ట్ గారు చేయడం రావడం అది చేసిన తప్ప ఏం అర్హత ఉందని మాట్లాడుతున్నాడు? ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలని చెప్పి చెబుతా ఉన్నాను ఈరోజు.
ఓకే అండి, ధన్యవాదాలండి. మరో వీడియోలో ఇదే నా నాగార్జున యాదవ్ గారి గురించి ఇంకా ఉన్న ఈ విషయాలు, వివరాలు వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందామండి.
మరోసారి అంటే కూడా వ్యర్థం అండి అతని గురించి మాట్లాడుకోవడం.